వైసీపీ అధినేత మాజీ సీఎం YS Jagan తిరుమల పర్యటన రద్దయింది. ఆయన ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో జంతువుల నూనెలు, కొవ్వులు కలిశాయనే ఆరోపణలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే. దీనిపై విచారణకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను నియమించింది. ఈ నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటనకు రావాల్సని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఏడు సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి రాత్రి ఏడు గంటలకు తిరుమలకు చేరుకోవాల్సి ఉంది. రాత్రికి తిరుమలలోనే నిద్ర చేసి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఉదయం శ్రీవారిని దర్శించుకునేలా జగన్ ప్రోగ్రాం ఖరారైంది. అయితే జగన్ తిరుమల దర్శనానికి ముందు ఆయన నుంచి డిక్లరేషన్ తీసుకోవాలని బీజేపీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, జనసేనాని A P deputy C M Pawan Kalyan, ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యా IT శాఖల మంత్రి Nara Lokesh, కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. ఈ మేరకు తిరుమల దేవస్థానం అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అన్య మతస్థులు ఎవరైనా శ్రీవారి దర్శనానికి వచ్చే ముందు తప్పనిసరిగా తమకు శ్రీవారిపై అంచెలంచెల విశ్వాసం ఉందని పేర్కొంటూ డిక్లరేషన్పై సంతకం చేయాల్సి ఉందన్నారు. మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారులు సైతం జగన్ నుంచి డిక్లరేషన్ నుంచి తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇంకోవైపు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు తిరుపతిలో సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలకు ఆస్కారం లేదని పోలీసులు ఆంక్షలు విధించారు. నిబంధనలు మీరితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోవైపు జగన్ తిరుమలకు వస్తే అడ్డుకోవడానికి పలు హిందూ సంఘాలు సైతం సిద్ధమయ్యాయని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అనవసరమైన గొడవలు, ఆందోళనకు తావివ్వకూడదనే ఉద్దేశంతోనే జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నానని చెబుతున్నారు. మరోవైపు జగన్ శ్రీవారి దర్శనానికి వస్తే డిక్లరేషన్పై సంతకం చేయాల్సి ఉంటుందని, సంతకం చేయడానికి ఇష్టపడకపోతే ఆయనకు దర్శనానికి అనుమతించబోరని సమాచారం. ఈ నేపథ్యంలోనే జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నారని అంటున్నారు.